దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియచేస్తా ఉన్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటాము. అయితే నేటి దినాన మన వాక్య ధ్యానము ఆది కాండము 4వ అధ్యాయము 3-4 వచనాలు నేను చదువుతాను. కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకి అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలు అతని బలిని లక్ష్య పెట్టెను, కయీను అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. హల్లెలూయా. ఇక్కడ మొదటి మనుషులు ఆదాము అవ్వలు, మనందరికీ తెలిసిన వాక్యమే. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. మొదటివాడు పెద్దవాడు కయీను, రెండోవాడు హేబేలు. అయితే కయీను పొలము పంటలో ఆ యొక్క పొలము పనిని చూస్తూ ఉండేవాడు. పంట పొలంలో పని చేస్తూ భూమిని శాదపరుచుతూ ఆ భూమిని పండించేవాడు అనమాట, పొలాన్ని పండించేవాడు. అయితే హేబేలు గొర్రెల కాపరి. హల్లెలూయా. గొర్రెలను కాచుకుంటూ అతడు ఉండేవాడు. వీరిద్దరు కూడా మొట్టమొదటిగా భూమి మీద పనిచేసిన వ్యక్తులు వీరిద్దరూ కూడా. దేవుడు భూమి మీదకి ఆదాము అవ్వను పంపించిన తర్వాత మొదటి పనివారు భూమిని శాదపరిచేవాడు కయీను, ఆ తర్వాత గొర్రెలను కాచినవాడు హేబేలు. అయితే వీళ్ళకి ఒక ఆలోచన కలిగి దేవునికి మనం అర్పణను అర్పించాలి అని చెప్పి మొదటిగా ఆ ఆలోచన ఎవరికి వచ్చిందంటే కయ్యూనికే వచ్చింది. కయీను తన పొలంలోని కొన్ని ఆ యొక్క పంట పొలంలోని కొంత పట్టుకెళ్ళి దేవునికి అర్పణగా అర్పించాడు. హేబేలు కూడా దేవునికి అర్పించాలి కదా అని తనకున్న గొర్రెల మందలోంచి ప్రథమది అంటే మొదటి దాన్ని, క్రొవ్విన దాన్ని, శ్రేష్టమైన దాన్ని తీసి ఎంచి అది దేవునికి పట్టుకెళ్ళాడు. దేవుడు ఆ దినాల్లో లక్ష్య పెట్టడము అంటే అక్కడ బలిపీఠం మీద దగ్గర వేసినప్పుడు దేవుడు లక్ష్య పెట్టిన ఆ యొక్క అర్పణని ఆకాశం నుండి అగ్ని వచ్చి దహించేది అనమాట. అయితే ఇద్దరు కూడా అక్కడ పెట్టినప్పుడు హేబేలు అర్పణను దేవుడు స్వీకరించారు. హల్లెలూయా. ఆయన లక్ష్య పెట్టాడట హేబేలు అర్పణను, కయీను అర్పణను స్వీకరించలేదు. అంటే ఆకాశం నుండి అగ్ని హేబేలు అర్పణను దహించింది, కయీను అర్పణ అలా ఉండిపోయింది. అలా ఉండిపోయేసరికి కయ్యూనికి చాలా కోపం వచ్చింది అనమాట, బైబిల్ చెప్తా ఉంది. అయితే మనము దేవుని వాక్యాన్ని అర్పణ, దేవుని సన్నిధిలో ఎలాగా దేవునికి అర్పణను అర్పించాలి అన్నదే మన వాక్య ధ్యానం. హల్లెలూయా. ఇద్దరూ తీసుకొని వెళ్ళారు, ఇద్దరూ ఇచ్చారు దేవునికి. అందులో ఆ ఆలోచన మొదట ఎవరికి వచ్చిందంటే కయ్యూనికి వచ్చింది.
కయ్యూను మొదట ఇచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. కయ్యూను తన పంట పొలంలోంచి కొంత తీసుకొని వెళ్ళినట్టుగా, తర్వాత హేబేలు కూడా తీసుకువెళ్ళినట్టుగా. మరి దేవుడు ఎందుకు హేబేలు అర్పణను ఆయన స్వీకరించి కయ్యూని అర్పణను వదిలేశాడు? దేవుడు ఏమైనా పక్షపాత? కాదు కాదు, ఇద్దరూ సరిసమానంగానే పట్టుకెళ్ళారు. అయితే హేబేలు అర్పణలో ఒక ప్రత్యేకత ఉంది. నేనిస్తున్న ఈ అర్పణ ఎవరికి? దేవునికి. కనుక ఏది పడితే అది ఇవ్వకూడదు అని అతడు తనకున్న మందంతటిలో ఎంచి మంచిది, శ్రేష్టమైనది, మొదటిది తీసుకొని దేవుని సన్నిధికి అతడు వచ్చాడు. కయ్యూని ఏం చేశాడంటే అలాగా పంట పొలంలోనికి వెళ్ళి కొంత పంటను అలా తీసుకొచ్చి అర్పణ పెట్టాడు. అంటే ఇద్దరూ ఇచ్చిన అర్పణ బాగానే ఉంది, కానీ వారి హృదయ ఆలోచనలు, కయ్యూను నేను దేవునికి ఇస్తున్నాను అని దేవుని యొక్క ఉన్నతముగా ఊహించుకుని దైవత్వానికి దేవునికి అర్పిస్తున్న ఇది అర్పణ మంచిది ఇవ్వాలి అని తన మనసులో దృఢపరుచుకుని దేవునికి అర్పించారు. కయ్యూను ఇవ్వాలి కదా దేవునికి ఇద్దాం అనుకున్నానని చెప్పి కొంత తీసుకొని వెళ్ళి అది దేవునికి అర్పించాడు. దేవుడు హేబేలు అర్పణను అంగీకరించడానికి గల కారణం వారి యొక్క హృదయ స్థితులను, ఇద్దరు హృదయాలను దేవుడు చూసినప్పుడు దేవునికి హేబేలు హృదయంలో ప్రథమ స్థానం ఉంది, మొదటి స్థానం ఉంది, దేవుడు అంటే భయం ఉంది, గౌరవం ఉంది, ఈ నేను చేస్తున్నది దేవునికి అనే ఒక భక్తితో తీసుకొని వచ్చాడు. అంటే విశ్వాసం మన భాషలో ఒక భక్తి దేవుని యందు ఉంచి తీసుకొని కయ్యూని ఇవ్వాలి కాబట్టిగా ఎలాగా ఇది దేవుడు ఇచ్చాడు ఇవ్వాలి కనుక తన హృదయంలో ఎటువంటి ఆలోచన కానీ దేవునికి ప్రథమ స్థానం కానీ ఏమి ఇవ్వకున్నా అలా తీసుకొచ్చి ఇచ్చేసాడు. అయితే దేవుడు కయ్యూని అర్పణ లక్ష్య పెట్టలేదు, హేబేలు అర్పణను లక్ష్య పెట్టాడు. దేవుని జనాంగమా, మనం దేవుని సన్నిధికి ఏ హృదయంతో వస్తున్నామో దేవుడు చూస్తూ ఉంటాడు. మనం కూడా దేవునికి అర్పణలు అర్పిస్తాం. ఆ దినాల్లో వారు బలులు, పంట పొలాలు అర్పణలు అర్పించేవారు. నేటి దినాల్లో అర్పణ అంటే ఏంటంటే మన హృదయం మొదటిగా, రెండవదిగా మన ప్రార్థన, మూడవదిగా మన కృతజ్ఞతగా దేవునికి ఏది ఇస్తామో అది నీ సమయం ఇస్తావో, లేకపోతే నీ జీవితాన్ని ఇస్తావో, లేకపోతే నీ కానుకగా ఇస్తావో, దేవునికి ఏది ఇస్తావో అది మూడవది. అయితే ఆ ఇచ్చేది నీ సమయం కావచ్చు, నీ యొక్క హృదయం కావచ్చు, నీ ప్రార్థన కావచ్చు, నీ కానుక కావచ్చు. ఏమిచ్చినా నేను దేవునికి ఇస్తున్నాను, నేను చెడ్డది, కుళ్ళినది, పుచ్చినది, చెడ్డది, సొట్టది ఇలాంటివి ఇవ్వను, నేను మంచిది శ్రేష్టమైనది ఇస్తున్నాను అని నీ హృదయంలో అనుకుని నువ్వు దేవునికి అది ఇస్తే దేవుడు ఖచ్చితంగా నీ అర్పణను ఆయన స్వీకరిస్తాడు. కొంతమంది ఏం చేస్తారంటే అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్గా పట్టుకొచ్చి దేవునికి ఇస్తారు.
కొంతమంది ఏం చేస్తారంటే ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే బాగుండదు కదా అని ఇస్తారు. కొంతమంది ప్రార్థన అర్పణ ఎలాగిస్తారంటే, ఈ రోజు వాళ్ళు అక్కడికి సువార్తకి వెళ్ళాను, వచ్చాను, ప్రార్థన చెయ్యాలి, లేకపోతే అక్కడ ఉన్న దురాత్మలు ఏమైనా నా మీదకి వచ్చేస్తాయి అని చెప్పి ప్రార్థన చేస్తారు. కొంతమంది ఎలా చేస్తారంటే ప్రతిరోజు దేవుడికి ప్రార్థన చేయాలి కదా, ఏదో చిన్న ప్రార్థన, మొక్కుబడి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతానులే అని చేస్తూ ఉంటారు. మరికొందరు ఏమని చేస్తారంటే, నేను దేవునితో సహవాసం చేస్తున్నాను, ప్రార్థన, నా ప్రార్థన ప్రత్యేకమైనదై ఉండాలని వారు హృదయాన్నంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ప్రభువునికి ప్రథమ స్థానం వారి హృదయంలో ఇస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ అర్పణలన్నింటిలో మన ఆలోచనకే మనం దాన్ని చూసినప్పుడు ఏది శ్రేష్టంగా కనిపించింది? హృదయం అంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవటమే కదా. మరి మనకి మనిషిగా మనకే అది అలా కనిపిస్తే నిన్ను నన్ను సృజించిన సృష్టికర్త ఆయనకి ఇంకెంత సంతోషం అనిపిస్తుంది. ఆయన నీ అర్పణను అంగీకరించాలి అంటే సొనుక్కొని గొనుక్కొని ప్రార్థన చేయాలి, ఇప్పుడు ఎలాగైనా ప్రేయర్ చేయాలి, లేకపోతే దేవునికి ఏదో ఇవ్వాలి, దేవుడికి ఏమీ లేనివాడిగా నేను ఇస్తేనే అవ్వదు అనేటట్టుగా కొంతమంది ఏం చేస్తారంటే ఇస్తారు, మధ్యలో ఏం చేస్తారంటే దాన్ని ఆపేస్తారు, చూద్దాం ఎలా జరుగుతుందో అని. కానీ దేవుడు వెక్కిరింపబడ్డాడు. దేవుని కార్యాన్ని దేవుడు జరిగించుకుంటూ వెళ్తాడు. అలాంటి హృదయాలతో అర్పణలు ఇస్తే దేవుడు ఆ అర్పణ స్వీకరించడు. నీవు పొంగిపోతావు, నేను ఇచ్చాను ఇచ్చాను అని. మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి హేబేలు అర్పణను ఎందుకు దేవుడు స్వీకరించాడు అంటే, హేబేలు యొక్క హృదయము దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉంది. మన ప్రార్థన బలిపీఠం దగ్గర మనం ప్రార్థన దేవునికి అర్పిస్తూ ఉన్నాం. మనం అనేకుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దొంగల కొరకు, వ్యభిచారుల కొరకు, నేరస్తుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు, బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, మరి కరుడుగట్టిన తీవ్రవాదుల కొరకు, లాయర్ల కొరకు, డాక్టర్ల కొరకు, ఇలా కొద్దివారు మొదలుకొని గొప్పవారి వరకు, గొప్పవారు మొదలుకొని కొద్దివారి వరకు ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థన, ఇలా ప్రార్థన చేయవలసిన బాధ్యత మనది. దేవుడు మనకి పెట్టాడు. అది తిమోతి పత్రికలో రాస్తాడు పౌలు గారు తిమోతికి, వీళ్ళందరి కొరకు ప్రార్థన చేయాలి అని. అబ్బా, ఇప్పుడు వాళ్ళందరి కొరకు నేను ప్రార్థన చేయాలా అని మొక్కుబడి ప్రార్థన చేస్తే అలాంటి ప్రార్థన దేవుడు స్వీకరించడు. అది ఒక అర్పణ, అది దేవుడికి నువ్వు అర్పిస్తున్న ఒక అర్పణ. ఆ అర్పణ ప్రభు స్వీకరించినప్పుడు అది నీ దగ్గరికి కార్యరూపంగా జవాబు వస్తుంది.
జవాబుగా వస్తుంది. నీ ప్రార్థన ద్వారా, నీ అర్పణ ద్వారా ఒక వ్యక్తి మారు మనసు పొంది రక్షింపబడితే అది నీకు తెలియకపోవచ్చు, కానీ ఏదో ఒక దినాన దేవుడు నీకు అది తెలియచేస్తాడు. ఆ ఆత్మ రక్షింపబడినందుకు ఆ యొక్క ఫలము నీ మీదకి వస్తూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళ గురించి ధ్యానిస్తే చాలా విషయాలు ఉన్నాయి. కయ్యూని గురించి ధ్యానిస్తే తర్వాత హేబేలుని చంపేస్తాడు. హేబేలు యొక్క రక్తము యొక్క స్వరము నేలలోంచి మొర పెడుతుందని దేవుడు అడుగుతాడు. దేవుడి మీదే తిరుగుబాటుతనం చేస్తాడు. అతనికి అసూయ వచ్చేసింది. ఎప్పుడైతే దేవుడు హేబేలు అర్పణను స్వీకరించాడో హేబేలు మీద అసూయ వచ్చేసింది. నువ్వు ఉండబట్టికే కదా దేవుడు నీ అర్పణను స్వీకరించాడు, నువ్వన్నవాడు లేకపోతే దేవుడు ఖచ్చితంగా నా అర్పణే స్వీకరిస్తాడని హేబేలు మీద అసూయ వచ్చి కోపంగా మారి అతన్ని చంపే వరకు తీసుకువెళ్ళింది. హల్లెలూయా. దేవుడు చూస్తున్నాడన్న భయం కూడా అతనిలో లేదు. హేబేలు అనేవాడు ఉండబట్టికే కదా ఈ అర్పణ దేవుడు హేబేలు అర్పణ అంగీకరించాడు, లేకపోతే నా అర్పణ అంగీకరిస్తాడు అంటే అలా కాదు, దేవుడు ఇంకొకరిని సృజిస్తాడు. అందుకే 4వ తరంలో షేతు వచ్చిన తర్వాత దేవుని నామాన ప్రార్థన ఆరంభమైందని లేఖనం సెలవిస్తా ఉంది. వెంటనే కయ్యూని మీదకి ఏమొచ్చింది? శాపం వచ్చింది. నీ అర్పణ ఇంక నాకు ఇంకెప్పుడూ వద్దు, నువ్వు కాకపోతే నీ స్థలంలో ఇంకొకరిని తీసుకొస్తానని దేవుడు అతని మీదకి శాపాన్ని తీసుకొచ్చాడు. పాపం అక్కడి నుంచి పెరగడం ప్రారంభమైంది. లెమాలేకును ఆ ఇద్దరు భార్యలను పెళ్లి చేసుకుని ఒక ఇద్దరిని చంపేస్తాడు. ఆ తర్వాత ఇక్కడ వాక్యంలో వ్రాయబడింది. కనుక పాపానికి ఎదుగుదల ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడి నుంచే పాపం పెరగడం ప్రారంభించింది. ఎందుకు అంటే కయ్యూని హృదయం సరిగా లేదు. అందుకే మనం ఏదైనా దేవునికి అర్పించినప్పుడు మొట్టమొదటిగా ఆయన ఏమడుగుతాడు? మీకా గ్రంథంలో, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలిసి ఉన్నది, నీ హృదయమే కదా నేను అడుగుతున్నాను అంటాడు దేవుడు. ఆ హృదయము హృదయపూర్వకంగా దేవునికి మనం అర్పించాలి. హల్లెలూయా. మన అర్పణ ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కృమరించుకున్నట్టుగా ఉండాలి. దేవునికి నువ్వు ఏదైనా కానుక దేవుని సన్నిధిలో ఇస్తే హృదయపూర్వకంగా ఇవ్వాలి. అలా కాకుండా చెడ్డ ఆలోచనలతో ఇవ్వాలి, ఇదిగో ఇది వచ్చింది, దీంట్లో ఇప్పుడు ఇంత ఇచ్చేయాలి అని బాధపడుతూ, దుఃఖపడుతూ, సొనుగుతూ, గొనుగుతూ చేస్తే ప్రార్థనైనా కానుకైనా అర్పణ ఏదైనా సరే అది దేవుడు లక్ష్య పెట్టడు. నువ్వు చేసింది ప్రతి ప్రార్థన దేవుడు లక్ష్య పెట్టాలి. లక్ష్య పెడితేనే నీ ప్రార్థనకి ఎదుగుదల అనేది వస్తుంది, నీ అర్పణకి ఎదుగుదల అనేది వస్తుంది. అర్పణల గురించి చెప్తే చాలా విషయాలు ఉన్నాయి, కృతజ్ఞత అర్పణలు ఇవన్నీ కూడా.
కనుక మన హృదయాన్ని చూస్తున్న దేవుడు, ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. కానీ నీ నా పిడికిడి హృదయంలో ఆయన ఇమిడిపోవడానికి చూస్తాడు. మా సైన్స్ టీచర్ చెప్పేవారు చిన్నప్పుడు, ఎవరి పిడికిడి గుప్పిడి ఎంత ఉందో వారి హృదయం అంతే ఉంటుంది అని నేను చదువుకున్నప్పుడు. అంటే మన పిడికిడి హృదయంలో అంత గొప్ప దేవుడు ఆ హృదయంలో ఇమిడిపోవడానికి ఆయన ఇష్టపడతాడు. అలాంటి హృదయాన్ని దేవుని దగ్గర హృదయపూర్వకంగా హృదయాన్ని దేవునికి ఇచ్చేయాలి. అలా ఇవ్వకుండా హృదయంలో సొనుక్కుని కొనుక్కొని ఏం చేసినా దానివలన ప్రయోజనం ఉండదు. అది నువ్వు తృప్తిపరచబడతావు. ఇచ్చాను, చేశాను, ఆ ప్రార్థన చేశాను, ఇప్పుడు గంట చేశాను, లేకపోతే అరగంట చేశాను. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ప్రార్థన ముగించిన వెంటనే టైం ఖర్చు చూస్తారు. ప్రార్థనకు మోకాళ్ళు వేసినప్పుడు టైం వైపు చూస్తారు, ముగించిన వెంటనే టైం ఖర్చు చూస్తారు. నేను ఎంతసేపు ప్రార్థన చేశాను. అలా ఉండకూడదు. నా హృదయం ప్రభు సన్నిధిలో నేను కుమ్మరిస్తున్నాను. అది దేవుడు స్వీకరించినంత వరకు అది ఎంత సమయమైనా, అది కొద్ది సమయంలో అయినా దేవుడు స్వీకరించవచ్చు, లేకపోతే ఎక్కువ సమయంలో అయినా ఆయన స్వీకరించవచ్చు. కానీ హృదయం ఆయన సన్నిధిలో కృమ్మరించుకోవడమే ప్రథమం. హల్లెలూయా. మన అర్పణ ఆ విధంగా ఉండాలి. కానీ సొనుక్కొని గొనుక్కొని ఉంటే హేబేలు చనిపోయి పరలోకానికి వెళ్ళిపోయాడు. అన్న అతన్ని చంపేశాడు. అతడు దేవుడు రాజ్యంలోనికి వెళ్ళిపోయాడు. అతని యొక్క రక్తము నేలలోంచి ఆ యొక్క స్వరము దేవునికి వినబడుతుందంట. అది వేరు. కానీ భూమి మీద ఉన్న కయీనునికి ఏమొచ్చింది? శాపం వచ్చింది. దేవుని సన్నిధి నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. ఎంత శ్రమ అది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మన అర్పణలు మొట్టమొదటిగా దేవుడు అడిగేది మన హృదయం, రెండోది మన ప్రార్థన. ఆ తర్వాతే మిగతా ఏ అర్పణైనా, బేదలకు ఇవ్వటమైనా, దేవుని కానుక ఇవ్వటమైనా, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వటమైనా, ఆకలి కలిగే వారికి ఆహారం పెట్టడమైనా, అతిథి వచ్చినప్పుడు అతిథిని కూడా ప్రేమతో చూసుకోవాలి. హల్లెలూయా. మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారనుకోండి, వారిని సొనకూడదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, అతిథిని కూడా ప్రేమతో చూసుకొని వారికి తృప్తిగా భోజనం పెట్టి పంపించాలి. అంతేగాని ఇప్పుడు వీళ్ళు వచ్చారమ్మా, నేను ఏంటమ్మా, నేను ఎలా చెయ్యాలమ్మా అని అనుకోకూడదు. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే అతిథి మర్యాదన చెయ్యాలి. బైబిల్ గ్రంథంలో అబ్రహాం గారు కానీ లోతు గారు కానీ ఎంత అతిథి మర్యాదన చేస్తారు వాళ్ళు. అబ్రహాము శారా ఇద్దరు ఏకీభవించి అతిథి మర్యాదన చేస్తారు. అందుకే వారు ఇరువురు ఆశీర్వదించబడ్డారు. శారా జీవము కలిగిన ప్రతివానికి తల్లి అయింది. మరి లోతు భార్య అతనికి సహకరించలేదు, అతిథి మర్యాద చేయలేదు. లోతు ఒక్కడే రొట్టెలు కాల్చి పెట్టాడు. అందుకే ఆమె ఉప్పు స్తంభం అయ్యింది. గుర్తు పెట్టుకోవాలి, మనం దేవునికి ఏ హృదయంతో మన అర్పణ, నువ్వు అర్పించింది కొంచెమే, నీ దగ్గర కొంచెమే ఉంది, ఆ కొంచెమును నువ్వు హృదయపూర్వకంగా అర్పించాలి. అందుకే యేసుక్రీస్తు వారు లూకాసువార్త 21వ అధ్యాయంలో ఆ పేద విధవరాలు వేసిన కానుకను చూసి ఆయన ఏమంటారంటే, ఇక్కడ ఉన్న వారు అందరికంటే ఈమె ఎక్కువ వేసింది. ఆయన చూశారు ఆ అర్పణను, ఆమె చేతిలో ఉన్న ఆ అర్పణను యేసుక్రీస్తు వారు చూశారు. ఆయన చూస్తున్న దేవుడు నీ హృదయ అర్పణ, నువ్వు ఇస్తున్న కృతజ్ఞత అర్పణ, నీ ప్రతి అర్పణను ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు ఆ యొక్క స్త్రీ కొరకు, ఆ యొక్క విధవరాలు కొరకు. ఆమె ఏ హృదయంతో ఇచ్చింది? యేసు ప్రభువారు ఆమె గురించి సాక్ష్యం ఇవ్వాల్సినంత ఆ గొప్ప వ్యక్తి కాదు కదా ఆమె, ఒక పేద విధవరాలు, వృద్ధురాలు. కానీ ఆమె హృదయాన్ని దేవుడు చూశాడు. ఆమె ఏ హృదయంతో ఇచ్చింది ఆ అర్పణ? 2 కాసులే. అక్కడ అనేక మంది వేల కొలది, లక్షల కొలది వేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈమె 2 కాసులు వేసింది. ఆ 2 కాసుల కోసం యేసుక్రీస్తు వారు సాక్ష్యం చెప్పారు. ఎంత గొప్ప విషయం చూడండి. కనుక మనం ఇస్తున్నది కొంచెమైనా అది మన హృదయపూర్వకంగా ఇవ్వాలి, ఇష్టపూర్వకంగా దేవునికి చేయాలి. హేబేలు రెండోసారి, అంటే మొదటి వ్యక్తిగా కయీను ఉన్న హేబేలు రెండో స్థానంలో ఉన్న అతడు హృదయపూర్వకంగా అక్కడ వ్రాయబడింది మంచిది, శ్రేష్టమైనది, క్రొవ్వినది, మొదటిది దేవునికి అర్పించాడు. అంటే అతని హృదయంలో దేవునికి ఎలాంటి స్థానాన్ని ఇచ్చాడో చూడండి. అందుకే అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఆదివారం మనం దేవుని మందిరానికి వెళుతున్నాం, ప్రతిరోజు మన ఇంట్లో ప్రార్థిస్తున్నాం. మనం రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు యాచించే వాళ్ళు, భిక్షగాలు మనకు కనబడతా ఉంటారు. అయితే వాళ్ళకి ఇచ్చేటప్పుడు కానీ, మనం ప్రార్థించేటప్పుడు కానీ, వారికి ఇచ్చేటప్పుడు కానీ, దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరంలో వేసిన కానుకైనా సరే, ఏదైనా సరే మన హృదయపూర్వకంగా చేయాలి. నువ్వు కొంచెం చేసినా, కొంచెం ఇచ్చినా ఆ కొంచాన్ని దేవుడు చూసి నిన్ను బహుగా ఆశీర్వదిస్తారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు. 5 రొట్టెలు 2 చేపలు, చిన్న పిల్లవాడికి తల్లి ఆహారం కడితే ఆ ఆహారాన్ని హృదయపూర్వకంగా పట్టుకెళ్ళి యేసుక్రీస్తు వారి చేతిలో పెడతారు. యేసుక్రీస్తు వారి చేతిలో పెడితే ఆహారాన్ని ఆయన పంచిన తర్వాత అందరూ తిని తృప్తి చెందిన తర్వాత 12 గంపల ముక్కలు మిగిలే. 12 గంపల యొక్క ఆశీర్వాదం ఎక్కడికి వెళ్ళింది? బైబిల్లో రాయబడలేదు. యేసు ప్రభు పక్షపాత ఏ పిల్లడిచ్చాడో వాళ్ళ ఇంటికి పంపించాడు. ఎందుకో తెలుసా అంటే అక్కడ వ్రాయబడలేదు, వాక్యాన్ని బట్టి నేను చెప్తా ఉన్నా. ఎందుకో తెలుసా? ఆ అబ్బాయి హృదయపూర్వకంగా ప్రభు వారి చేతికిచ్చాడు. తను తినడం మానేసి యేసుక్రీస్తు వారు అడుగుతున్నారు, ఇక్కడ ఎవరి దగ్గరైనా ఉన్నాయా అంటే, ఒకవేళ పెద్దవాళ్ళు తెచ్చుకున్నారేమో, వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు. ఈ చిన్న పిల్లవాడు యేసుక్రీస్తు వారి చేతిలో దాన్ని తీసుకువెళ్ళి పెట్టాడు.
బహుగా ఆశీర్వదించబడ్డాడు. హృదయపూర్వకమైన అర్పణను ఆయన స్వీకరిస్తాడు. ఆ రొట్టెనే ఆయన పైకెత్తి ఆశీర్వదించారు. చిన్న పిల్లవాని మనసు, అందుకే చిన్న పిల్లల మనసు కలిగి ఉండాలి. కనుక మన అర్పణలు, అది ప్రార్థన కావచ్చు, అది ఇంకేదైనా కావచ్చు, మీరు అక్కడ ఆ విషయంలో ఏదైనా పెట్టుకోండి. దేవుని సన్నిధికి ఇవ్వటము, బంధువులు స్నేహితులు వస్తే వారిని ఆదరించటము, లేకపోతే ఆ బీదలు కనబడితే వాళ్ళకి ఆహారం పెట్టడము, వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రం ఇవ్వటము, ఏదైనా సరే నీ ఇంటికి వచ్చి ఎవరైనా నీ దగ్గర చెయ్యి చాచి యాచించి అడిగినప్పుడు నీ దగ్గర ఎంత ఉంటే అంత. అలాగని మన దగ్గర లక్షలు వేలు వందలు ఉన్నా అవన్నీ కాకపోయినా హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా వారిని ఒట్టిగా దీన మనసుతో పంపించుకుంటే ఎంత ఉంటే అంత వారి చేతిలో పెట్టి వారిని పంపించండి. దేవుడు నిన్ను కూడా అట్టి రీతిగా ఆశీర్వదిస్తాడు. ఆ అర్పణను ఆయన స్వీకరిస్తాడు. అప్పుడు అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, ఇదిగో లోకం పుట్టింది మొదలు మీ కొరకు సిద్ధపాటు చేశాను, వెళ్ళండి అంటారు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో. కనుక ఆ మాటను పొందుకోవటానికి మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించుకోవాలి. హేబేలు అర్పణను అంగీకరించారు. కయీను అర్పణ త్రోసివేశారంటే కయీను అర్పణ హృదయం అర్పణ అయితే అర్పించాడు, కానీ హృదయంలో ప్రథమ స్థానం లేదు. దేవుని దగ్గర తన హృదయాన్ని కృమ్మరించలేదు. మనం అలా ఉండొద్దు. దేవుని దృష్టికి యోగ్యకరంగా ఆయనకి ఏది ఇష్టమో అది మనం చేసినప్పుడు, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కృమ్మరించినప్పుడు, హృదయపూర్వకంగా మనం ప్రభువుకి ప్రార్థన చేసినప్పుడు ఎలా తెలుసా, నా ఎదుర నా ప్రభు ఉన్నాడు, నేను నా ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాను. నీ హృదయాన్నంతటినీ ప్రభు సన్నిధిలో కృమ్మరించినప్పుడు నీకు ఏది ఇష్టమో అది అడుగు. దేవుడు నీకు ఖచ్చితంగా ఆయన దయచేసి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. హేబేలు అర్పణ అంగీకరించిన దేవుడు నీ అర్పణను కూడా అంగీకరించి నిన్ను ఆ యొక్క పేద వెధవరాల గురించి ఎలాగ సాక్ష్యం చెప్పారో నీ గురించి కూడా అనేకులు ఎదుట, అంటే యేసుక్రీస్తు వారు ఇప్పుడు వచ్చి సాక్ష్యం చెప్పరు, ప్రతి ఒక్కరి నోట కూడా ఫలానా వ్యక్తి గొప్పవారు, మంచివారు, చాలా మంచివారు అని నీ గురించి ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళు నీ గురించి సాక్ష్యం చెప్తారు. ఆ సాక్ష్యం వినకపోయినా ఆ తృప్తిని హృదయానికి దేవుడు పంపిస్తారు. కనుక అలా చేసి హేబేలు అర్పణలాగా మంచిది, శ్రేష్టమైనది, సమయమైనా ఏదైనా సరే దేవునికి అర్పించినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి ప్రభా. ఇదిగో నాన్న, కయీను హేబెలు అర్పణలో మీరు హేబేలు అర్పణ స్వీకరించిన దేవుడు తండ్రి నాయన దేవా, మేము మీకు ఎలా అర్పిస్తున్నామో మా అర్పణలో మా ప్రార్థన కానీ, మా కృతజ్ఞత కానుక కానీ ప్రభా, మా యొక్క సమయాన్ని కానీ, మా జీవితాన్ని కానీ ప్రభా, మీ దగ్గర మేము ఎలా అర్పిస్తున్నామో తండ్రి నాయన మాకు తెలీదు ప్రభా. నీవు నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ఇక మీదటి నుంచి మేము అలా హృదయపూర్వకంగా నీకు అర్పణలు అర్పించేలాగున మాకు మీ కృప సహాయం దయచేసి విత్తబడిన వాక్యము ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలించేలాగున సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. గాడ్.